Hello, good morning. This is D S R with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. సంక్రాంతి తర్వాత రైతు భరోసా, సన్నాలకు ఐదు వందల బోనస్ కొనసాగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ. తెలంగాణ సోనా, బీపీటీ, హెచ్ఎంటీ వంటి రకాలు పండించాలని రైతులకు విజ్ఞప్తి. రెండు లక్షల వరకు రుణమాఫీ వంద శాతం పూర్తయినట్లు స్పష్టీకరణ. భరాసాయంలో రెండుసార్లు కూడా లక్ష రుణమాఫీ సరిగా చేయలేదు. ఏకమొత్తంలో లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పి నాలుగు విడతల్లో చేశారు. చివరి నిమిషంలో ఎన్నికల సమయంలో ఔటర్ రింగ్ రోడ్ అమ్మి ఇరవై ఒక్క వేల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతులకు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది పాయింట్ ముప్పై ఒక్క కోట్ల రుణమాఫీ మాత్రమే చేశారు. నాలుగున్నర ఏళ్ల తర్వాత రుణమాఫీ చేయడం వల్ల వడ్డీ కింద రైతులు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ తొంభై ఏడు కోట్లు చెల్లించాల్సి వచ్చింది. దీంతో నికరంగా భరోసా ప్రభుత్వ హయాంలో చేసిన రుణమాఫీ మూడు వేల మూడు వందల ముప్పై పాయింట్ ముప్పై నాలుగు కోట్లు మాత్రమే. సీఎం. డాలర్ను పక్కన పెడితే బ్రిక్స్ దేశాలపై వంద శాతం సుంకాలు విధిస్తాం ట్రంప్. ఎఫ్బీఐ డైరెక్టర్గా కాశ్యప్ పటేల్, భారతీయ అమెరికన్కు కీలక పదవి ఇవ్వనున్నట్లు ట్రంప్. ప్రజలకు కాంగ్రెస్ వెన్నుపోటు, హామీల అమల్లో ఆ పార్టీ విఫలం. భరోసా కాంగ్రెస్ దొందు దొందే. వంద రోజుల్లో నెరవేరుస్తామన్న ఆరు గ్యారంటీలు గాలికి. కిషన్ రెడ్డి ధ్వజం. రాష్ట్ర ప్రభుత్వ ఏడాది పాలనా వైఫల్యాల ఛార్జ్ షీట్ విడుదల. ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణంపై సీఎం సమీక్ష. నోడల్ అధికారిగా దానకిషోర్ నియామకం. తుపాకుల మోత ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు హతం. మృతుల్లో ఇల్లెందు నర్సంపేట ఏరియా కమిటీ కార్యదర్శి భద్రు. ఏడాది కాంగ్రెస్ పాలన అన్ని రంగాల్లో విఫలం. సంపద పెంచలేక ప్రతిపక్షంపై నెపం వేస్తారా? ప్రభుత్వంపై హరీష్ రావు విమర్శ. మాలల హక్కుల కోసం కలిసికట్టుగా పోరాడాలి. సింహగర్జన సభలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్. మహా ఉత్కంఠకు నేడు తెర. ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎన్నుకొనున్న మహాయుతి. నా మద్దతు భాజపా అభ్యర్థికే షిందే. ఫడ్నవీస్కే అవకాశమన్న భాజపా నేత. తెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. సంక్రాంతి తర్వాత రైతు భరోసా. ఈ అసెంబ్లీ సమావేశాల్లో విధి విధానాలను ఖరారు చేస్తాం సీఎం రేవంత్. ఇందిరమ్మ ప్రభుత్వంగా చెప్తున్నా ఇది సోనియమ్మ గ్యారంటీ. వచ్చే సీజన్లో సన్నాలకు ఐదు వందల బోనస్ కొనసాగిస్తాం. మారిచూల మాటలు నమ్మి మోసపోవద్దు. రెండు లక్షల రుణమాఫీ గ్యారంటీని పూర్తి చేసినాం. ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై వేల కోట్లకు పైగా మాఫీ చేసినాం. గత సర్కార్ చేసిన అప్పులకు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల మిత్తిలు కడుతున్నాం. పది నెలల్లో నెరవేర్చిన హామీలపై చర్చకు వస్తారా అని బీజేపీకి సవాల్. ఆదివారం జూబ్లీహిల్స్లో తన నివాసంలో మీడియాతో మాట్లాడుతున్న సీఎం రేవంత్. రాష్ట్రంపై తుఫాన్ ఎఫెక్ట్. రోజంతా మబ్బులు, పలుచోట్ల వర్షాలు. పది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. పుదుచ్చేరిలో వర్ష బీభత్సం. ఇరవై నాలుగు గంటల్లో నలభై ఆరు సెంటీమీటర్ల వాన.
దళితులను విభజిస్తే సహించేది లేదు. క్రిమిలేయర్ పేరు చెప్పి రిజర్వేషన్లు ఎత్తేస్తే ఊరుకోం. సింహగర్జన వేదికగా మాలల హెచ్చరిక. మాపై దుష్ప్రచారాన్ని ఎండగడతాం. దళితుల చైతన్యాన్ని దెబ్బతీసేందుకు బీజేపీ కుట్రలు. ఎస్సీల కోసం ఇన్నాళ్లు ప్రధాని మోదీ చేసిందేంది? రాష్ట్రాల వర్గీకరణ చేసుకోవాలన్న సుప్రీం తీర్పు రాజ్యాంగ విరుద్ధం. మాదిగల అభివృద్ధిని మేము అడ్డుకోవడం లేదు. పార్లమెంటు ద్వారానే వర్గీకరణ జరగాలి. ఆత్మగౌరవం కోసం ఎంతవరకైనా పోరాడతామని డిక్లరేషన్. పరేడ్ గ్రౌండ్లో సభకు భారీగా తరలివచ్చిన మాలలు. కుట్రలను తిప్పికొడదాం, ఐక్యంగా పోరాడి హక్కులు సాధించుకుందాం. మాలల సింహగర్జన సభలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి రిజర్వేషన్లు ఎత్తేసేందుకు కుట్రలు చేస్తున్నారు. రాష్ట్రంలో మాలలు తక్కువగా ఉన్నట్టు దుష్ప్రచారం చేస్తున్నారు. ఐక్యతను చాటి చెప్పాల్సిన సమయం ఇది. ఎస్సీలకు ఇరవై శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. నేను కాంగ్రెస్ పార్టీ రాహుల్ నిర్ణయాలకు వ్యతిరేకం కాదు. జాతి ఆత్మగౌరవం కోసం పోరాడటం తప్ప నాడు కక్షగట్టి ఈడీ, IT దాడులు చేసినా భయపడలేదని వెల్లడి. తవ్వే కొద్ది అక్రమాలు. ఏఈ నికేష్ అక్రమాస్తులు రెండు వందల కోట్ల పైనే. ఏసీబీ దర్యాప్తు ముమ్మరం. లాకర్సు బినామీలపై నజర్. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అడ్డగోలుగా ఎన్ఓసీలు, కోట్ల విలువ చేసే అక్రమాలు, కమర్షియల్ సేల్స్ గుర్తింపు, అవినీతికి అడ్డాగా ప్రజా ప్రతినిధులు, రియాల్టర్స్. నికేష్కు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన కోర్టు. చంచల్గూడ జైలుకు తరలించి తరలింపు నేడు ఏసీబీ కస్టడీలోకి. ఫడ్నవీస్ ఫైనల్. మహారాష్ట్ర సీఎంగా ఖరారు చేసిన బీజేపీ హైకమాండ్. ఒకటి రెండు రోజుల్లో బీజేపీ సమావేశం, ఆ తర్వాత అధికార ప్రకటన. మీడియాకు వెల్లడించిన పార్టీ సీనియర్ లీడర్. ఈ నెల ఐదున ప్రమాణం. జీఎస్డిపి వృద్ధిలో తెలంగాణ టాప్. ఈ ఆర్థిక సంవత్సరంలో పద్దెనిమిది వేల ఏడు వందల కోట్ల డాలర్లకు చేరే ఛాన్స్. రెండు వేల ముప్పై నాటికి రెట్టింపు. సీసీఐ రిపోర్టులో వెల్లడి. ఏటూరు నగరంలో భారీ ఎన్కౌంటర్, ఏడుగురు మావోయిస్టులు మృతి. మృతుల్లో కీలక నేత భద్రు సహా దళ సభ్యులు, రెండు ఏకే ఫార్టీ సెవెన్లు, ఇతర ఆయుధాలు స్వాధీనం. అన్నంలో విషం పెట్టి చంపారని పౌర హక్కు సంఘుల నేతలు ఆరోపణ. వార్తా పేపర్లో హెడ్లైన్స్. సంక్రాంతి తర్వాత రైతు భరోసా, మరో తీపి కబురు అందించిన ప్రభుత్వం. ఏ మారుచీలు అడ్డుపడినా అమలు తథ్యం. సీఎం రేవంత్. వచ్చే అసెంబ్లీలో విధి విధానాలపై చర్చిస్తాం. కేసీఆర్ చేసిన ఏడు లక్షల కోట్ల అప్పుకు ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీ చెల్లిస్తున్నాం. మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్. తొమ్మిది నుంచి అసెంబ్లీ, అదే రోజు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ. కోతుల బెదడతో రైతులకు దడ. పంటలు చేతికందే దశలో చిదిమేస్తున్న వానర్లు. జామ, మామిడి, బొప్పాయి, దానిమ్మ రైతులకు తీవ్ర నష్టం. అడవులు తగ్గిపోయి జన అరణ్యంలోకి సృష్టిస్తున్న బీభత్సం. మర్కటాల సమస్యకు సత్వర చర్యలు తీసుకోవాలంటున్న రైతులు. కన్నడ సీనియర్ నటి శోభిత శివన్న ఆత్మహత్య. అక్రమ వలసదారులకు అమెరికాలో విడిది.
పులొచ్చే పులి యువతిపై దాడి ఘటనలో కలకలం. మహారాష్ట్ర నుంచి జనావాసాల్లోకి వచ్చినట్లు ఆనవాళ్లు. రాష్ట్రంలో నాలుగేళ్లలో నలుగురి మృతి. మన్యంలో పేలిన తూట, ఏడుగురు మావోయిస్టులు ఎన్కౌంటర్. ఇల్లెందు నర్సంపేట ఏరియా దళ కమాండర్ భద్రు మృతి. దద్దరిల్లిన ఏటూరు నాగారం అటవీ ప్రాంతం. ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్ట్. ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు. రేవంత్ సర్కార్పై బీజేపీ ఛార్జ్ షీట్. గ్యారంటీల పేరిట గారడి. కాంగ్రెస్ పాలనలో ఏ వర్గానికి సంతోషం లేదు. విజయోత్సవాల పేరిట కోట్లలో ఖర్చు. సీఎం రేవంత్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. చంచల్గూడ జైలుకు అవినీతి నికేష్. మాలల దుష్ప్రచారం సహించం. ఈడీ దాడులు జరిగినా వెనక్కి తగ్గేది లేదు. ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. వర్గీకరణ పేరుతో మాల మాదిగల మధ్య ఐక్యత దెబ్బతీసే కుట్ర. ఎంపీ మల్లు రవి. పరేడ్ గ్రౌండ్లో మాలల సింహగర్జనకు భారీగా తరలివచ్చిన జనం. తుఫాను మబ్బులు, రైతుల్లో ఆందోళన. మహాప్రతిష్టంభన తెరపైకి మరో డిప్యూటీ.